పెసర్లతో వడియాలు, క్రిస్పీగా ఉండే పెసర్లతో వడియాలు. ఇవి చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో పెసర్లతో వడియాలని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది బ్లడ్ తక్కువ ఉన్న వారికి తింటే చాలా బ్లడ్ పెరుగుతుంది. పెసర్లు బాడీని కూల్ చేస్తాయి. ఇప్పుడు పెసర్ల వడియాలు తయారు చేసే ప్రాసెస్ని చూద్దాము. ఎంత క్రిస్పీగా ఉంటాయో అసలు పెసర్ల వడియాలు అయితే. సాంబార్ రైస్లోకి కానీ పప్పు అన్నంలోకి కానీ చాలా బాగుంటాయి. పిల్లలు స్నాక్స్ టైంలో కూడా తినొచ్చు. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. టీ ఉన్న వాళ్ళకి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్ని చూద్దాం. ఒక పెద్ద గ్లాసు పెసర్లు, ఒక టీ గ్లాసు మినప మినపప్పు తీసుకొని కడిగేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకొని టూ టైమ్స్ వాష్ చేశాను. తర్వాత నీళ్లు మునిగే వరకు నానబెట్టాను. ఇప్పుడు ఇది మార్నింగ్ నానిన తర్వాత ఇలా నురుగులాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక టూ టైమ్స్ కడగాలి. టూ టైమ్స్ కడిగాము. కడిగిన తర్వాత నీళ్లు మరిగించుకోవాలి. కొలత ఏం అవసరం లేదు, ఎక్కువనే నీళ్లు పోసి మరగాలి. ఆ మరిగిన నీళ్ళలో ఉప్పు, దొడ్డుప్పు వేసుకోవాలి. ఆ దొడ్డుప్పు వేసుకున్న తర్వాత ఈ పెసర్లని వేసుకున్నాను. మినపప్పు పెసర్లు ఉన్నాయి కదా నాన్న, ఇవి వేసేసుకోవాలి, ఉడకనివ్వాలి. ఇవి ఉడుకుతుంటే కూడా నురుగొస్తుంది. నానినాయి కదా ఓవర్ నైట్, అందుకే నురుగొస్తుంది. నైంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి, ఇట్లా మెత్తగా కావద్దు. ఇలా ఉడికిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసుకొని చల్లగైనాక చిల్లుల జల్లిలో పోసుకున్నాను. వాటర్ అంతా తీసేయాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ఈ పెసర్లను వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, దొడ్డుప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్లో ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఏ నేనైతే ఉప్పు వేయకుండానే ఉడికించాను. అయితే ఇవి ఉడికిన వాటర్ ఉంటాయి కదా, తీసుకో పెట్టుకున్నాం కదా, అవి పోసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టి ఒక గిన్నెలోకి తీసుకొని అందులో పెసర్లు ఏ గిన్నెలో ఉడికించుకున్నానో అదే గిన్నెలోకి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత జీలకర్ర, పసుపు వేసాము. వేసి బాగా కలుపుకోవాలి.
కలుపుకొని కలుపుకుంటే ఇలా అయ్యింది. ఇప్పుడు కొంచెం కొంచెం ఒక కాటన్ బటన్ తీసుకొని తడిపేసి ఇలా రెండు వరుసలు అరుచుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్నవి తీసుకొని ఇలా ఒత్తుకోవాలి. నేను ఎంత పెద్దగా అయినా వస్తున్నాయి అనేసి పెద్ద పెద్ద ముద్దల్ని తీసుకొని ఒత్తాను. కాకపోతే మీరు చిన్నవి తీసుకోండి. నేను పెద్దవి తీసుకోవడం వల్ల ఇరిగాయి. టేస్ట్ ఏం తగ్గలేదు కానీ ఇందులో రెండు చేసుకోండి, అప్పుడు విరగకుండా నీట్గా వస్తాయి. ఎండిన తర్వాత తీ వాటర్ చల్లి తీసి మళ్ళీ ఎండకు పెట్టుకొని టూ డేస్ ఎండకు పెడితే అలా తయారయ్యాయి. ఇప్పుడు అవి పక్కకు పెట్టుకొని నూనె బాగా వే వేడి అవ్వనివ్వాలి. నూనె వేడైన తర్వాత ఒకటి వేసాను, వేడయిందో లేదో అనేసి అయ్యింది. ఇప్పుడు కొన్ని ఇంకా కొన్ని వేసుకొని వేయించుకుందాము. ఇవి పెసర్లే కదా, వేగడానికి టైం పడుతుంది. లోపల నుంచి వేగాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. పెసర్లు, కొత్తిమీర, పుదీనా అన్నీ ఉన్నాయి కాబట్టి ఇది బ్లాకిష్ కలర్లోకే వస్తుంది. మనము అష్టలక్ష్మి టెంపుల్లో చూస్తాం కదా ప్రసాదం, ఆ అది ఈ కలర్లోనే ఉంటుంది చూడండి. ఇది కరకర ఉంటుంది, చాలా బాగుంటుంది. గోల్డెన్ కలర్లోకి వచ్చాయి చూడండి. ఇలానే అన్నిటినీ వేయించుకొని పెట్టుకోవాలి. ఇలా తయారయ్యి చూడండి. Thank you friends.